Hello beautiful people, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. బిఫోర్ నేను U P S C Telugu medium syllabus and book list అనే వీడియో చేశాను కదా, ఆ వీడియో కంటిన్యూ అనమాట ఇది. పేపర్ టూ కనుక చూసుకున్నట్లయితే పాలిటీ, ఇండియన్ పాలిటీ, దీనికి ఎం లక్ష్మీకాంత్ ఆర్ ప్రభాకర్ రెడ్డి books ఉంటాయి. సోషల్ జస్టిస్ అండ్ డెవలప్మెంట్కి అయితే తెలుగు అకాడమీ books ప్రిఫర్ చేయండి. ఇంటర్నేషనల్ అండ్ రిలేషన్స్కి అయితే ఎంసీ రెడ్డి పబ్లికేషన్స్ books అనమాట. పేపర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్, ఇండియన్ ఎకానమీకి చిరంజీవి బుక్. అలాగే వీటితో పాటు బడ్జెట్, ఎకానమీ సర్వే ఇది యాడ్ చేసుకోవడమే కాకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. తెలుగు అకాడమీ books కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీకి అయితే Winners Publications or M C Reddy Publications అనమాట. ఎన్విరాన్మెంట్ ఎకాలజీకి అయితే B A, BCom, B S C second year book. అలాగే ప్రసన్న హరికృష్ణ బుక్ కూడా ఉంది. డిజాస్టర్ మేనేజ్మెంట్కి అయితే ఎన్డిఎంఏ, దీని అబ్రివేషన్ ఏంటంటే National Defence and Management Academy, ఇంటర్నెట్లో ఉంటుంది. అలాగే books కూడా ఉంది. ఇంటర్నల్ సెక్యూరిటీకి వచ్చేసరికి నేషనల్ డిజాస్టర్ అండ్ మేనేజ్మెంట్కి తెలుగు అకాడమీ books ప్రిఫర్ చేయండి. అలాగే డైలీ న్యూస్ పేపర్స్ ప్రిఫర్ చేయండి. దీనికి వివన పబ్లికేషన్స్, నక్షత్ర పబ్లికేషన్స్, నాగార్జున రెడ్డి మందరి ఈ books కూడా ఉంటాయి. సో చూసుకోండి ఒకసారి. పేపర్ ఫోర్ కనుక చూసుకున్నట్లయితే ఎథిక్స్, యాప్టిట్యూడ్ అండ్ ఇంటిగ్రిటీ. ఈనాడు పేపర్లో అంతర్యామి అని ఒక కాలం వస్తుంది కదా, సో అది చదివితే మంచి వొకాబులరీ వచ్చేస్తుంది అక్కడే మనకి. మోరల్ హ్యూమన్ వాల్యూస్కి అయితే అనంత పద్మారావు గారి బుక్ చదవండి. ఫోకసింగ్ ఆన్ న్యూస్ పేపర్ అయితే Hindu, Times of India, so Letters to the Editor. So అలాగే రీజనింగ్ మీరు డైలీ ప్రాక్టీస్ చేయాలనుకుంటే పుష్పాల శివాజీ గారి బుక్ ఉంటుంది, సో అది చూస్ చేసుకోండి. మెంటల్ ఎబిలిటీకి అయితే ఆర్ఎస్ అగర్వాలే బుక్ ప్రిఫర్ చేయండి. ఎస్ఎస్ పబ్లికేషన్స్ books కూడా ఉంటుంది. ఎస్ఏకి అయితే నాగేశ్వరరావు గారి బుక్ చూస్ చేసుకోండి. ఆప్షనల్కి అయితే before fifteen years question papers practice చేస్తే చాలు. ఎవరైనా మనల్ని ఆప్షనల్ సబ్జెక్ట్ గురించి ఇలా ప్రశ్నిస్తే, "Why you choose this subject?" అంటే నేనైతే ఇలా చెప్తాను: నాకు నేను జెన్యున్గా ఇంట్రెస్ట్ అనేది డెవలప్ అయింది, so that's why I select this subject అని చెప్తాను. మీరేం చెప్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. The civil services examination will consist of two successive stages అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనం schemes and syllabus analysis session అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం డీప్ అండ్ డీటెయిల్గా. Civil services aptitude test, age relaxation, paper one general studies, paper two C SAT, English comprehension, reasoning part, quantitative maths, aptitude, arithmetics, prelims objective type of examination, mains examination, paper two be counted for merit, paper one main సిలబస్కి essay writings. Next general studies ఉంటాయి కదా, G S one, G S two, G S three, G S four, general studies paper one, art form, culture, heritage, G S paper two, G S paper three, internal security optional. So ఫైనల్గా personality test, interview, total marks. So ఇవన్నీ డీప్ అండ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Okay, if you like my videos, like, share and subscribe. Feel free to comment in the comment section. Thank you all.